మూడో వార్డు, జన్మభూమి కాలనీ. మా ఇంటి పక్క ఇల్లు అంతా పాతబడిన గోడలు. 30 సంవత్సరాల కిందటేమో ఇవి కట్టినారు, పచ్చిటికి మన్నుతో కట్టినారు. ఇది వరకు మొన్న వర్షాకాలంలో గోడ అంతా పడి మా ఇంటి పక్కన అంతా పడింది. ఆ సమయంలో మేము ఇక్కడ మల్లాడి చిన్నపిల్లలు గిన లేకన్నా పోయినారు కాబట్టి ప్రాణాపాయం తప్పింది. అదే మేము మల్లాడతానంటే మాకు ప్రాణాపాయం కూడా ఉండిండు. ఆ ఇంటిలో నైట్ పడినా కూడా ఆ పక్క ఉండే వాళ్ళకు కూడా ప్రాణాపాయమే ఉండిండేది. దీనివల్ల మేము సచివాలయంలో మున్సిపాలిటీలో తెలియజేసినాము. తెలియజేసింటే మున్సిపల్ కమిషనర్ మేడం చెప్పిన దానివల్ల అక్కడ ఉండే ఆఫీసర్లు వచ్చి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినారు. వాళ్ళ ఇంటికాడ వాళ్ళకి ఫోన్ చేసి, అమ్మ ఇది డమాలిష్ చేయాలా, గోడలు పాతబడినవని చెప్పినారు. చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోకుండా అదే స్థానంలో మళ్ళీ గోడ కడతామన్నారు. మేము దాన్ని ఒప్పుకోకుండా మళ్ళీ పోయి మేడంకు, సబ్ కలెక్టర్ ఆఫీస్కు, కమిషనర్ మేడంకు, ఎంఆర్ఓ సార్కు అర్జీ ఇచ్చి వచ్చినాము. వాళ్ళు కూడా ఇది డమాలిష్ చేయండి, పాతబడిపోయినాయి అని చెప్పినారు సార్. వాళ్ళు చెప్పినారు. అధికారులు చూసి పట్టించుకొని మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.